మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో గోపాలపట్నం ప్రశాంతి నగర్ పైడితల్లి అమ్మవారి ఆలయంలో వెలిసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవంలో ఈ నెల ఏడవ తేదీన ప్రారంభం కానున్న సందర్భంగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గణబాబు పోస్టర్ ఆవిష్కరించారు.
ఆలయ ప్రాంగణంలో వెలిసి ఉన్నటువంటి ఈ సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, కీర్తిశేషులు దొంతుకుర్తి చంద్రమౌళి గారి స్వహస్తాలతో ప్రతిష్ఠించబడినటువంటి ఆ ఉత్సవమూర్తులకి సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు రెండు వేల పదమూడులో ఈ ఆలయ నిర్మాణం జరిగితే ఇది పదకొండవ ఏటా ఈ షష్ఠి మహోత్సవాన్ని చేయటానికి ఏడవ తారీఖు ఉదయం నాలుగు గంటల నుంచి అభిషేకాలు, తొమ్మిది గంటలకి కళ్యాణము వేడుకలు, మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం స్వామివారి తిరువీధి అంటే ఊరేగింపు గోపాలపట్నం పరిసర ప్రాంతంలో చేయటం అనేటువంటి ప్రతి ఏడాదిలాగే ఈ ఏడవ తారీఖు జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలయ కమిటీతో పాటు మీరు అందరూ కూడా పాల్గొవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, కళ్యాణంలో పాల్గొనదలిచిన వారు దొంతుకుర్తి గణేష్ శర్మ గారి ఆధ్వర్యంలో కళ్యాణాలు జరుగుతాయి కాబట్టి వారిని సంప్రదించాల్సిందిగా ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ గారిని కలవాల్సిందిగా కోరుతున్నాను. వారు కూడా ఒక మాట.
కావున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిన ఆయన స్మరించుకున్న, ఆయన యొక్క కళ్యాణంలో పాల్గొన్న, ఆయన యొక్క దర్శనం చేసుకున్న ఎంతో.